Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఈరోజు అందరికీ నచ్చేలా chicken ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు ఇంట్లో తరచూ అడుగుతూ ఉంటారు కదండి, ఏదైనా వెరైటీ వంటకాలు కావాలని. సో మీరు ఇలాగా ఒకసారి chicken ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఇప్పుడు డాబా స్టైల్లో చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేయండి, అలాగే గంట బెల్ మీద యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లోని వీడియోస్ అన్ని మీకు డైలీ అప్లోడ్ అవుతాయి. ఇప్పుడైతే మనము చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనము రైస్ని ఏదైనా బాయిల్ చేసుకుని ప్లేట్లో చల్లారించుకోవాలండి అన్నాన్ని. ఆ తర్వాత నేనైతే 250 గ్రామ్స్ chicken అయితే తీసుకున్నాను. దీన్ని అయితే బాగా క్లీన్ చేసుకోవాలండి. ఆ తర్వాత నేను ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత chicken కూడా యాడ్ చేశానండి. నేనైతే బోన్లెస్ chicken తీసుకున్నానండి. వీటిని చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి, లేదంటే గిన మనకి త్వరగా ఉడకదు. సో చూస్తున్నారు కదా, ఇలాగా 2 మినిట్స్ ఆయిల్ అయితే గిన బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోని వాటర్ అంతా ప్రొడ్యూస్ అయ్యి అది అంతా డ్రై అయ్యేంత వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత నేనైతే గిన 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకున్నానండి. ఇందులో మళ్ళీ వాటర్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది కదా, నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 10 మినిట్స్ అయితే బాగా బాయిల్ చేసుకున్నానండి. chicken అయితే బాగా ఉడికిపోయింది, చూస్తున్నారు కదా, చాలా త్వరగా ఉడికిపోతుందండి ఇలా చేసుకోవడం వల్ల. ఆ తర్వాత నేను ఈ chicken అయితే సైడ్కి అయితే తీసి పెట్టుకున్నానండి. ఆ తర్వాత చూస్తున్నారు కదా అండి, నేను అదే ఆయిల్లోనే కొంచెం 2 పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే 2 ఎగ్స్ కూడా తీసుకున్నానండి. ఇలా egg యాడ్ చేసుకోవడం వల్ల చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోండి. ఇలాగా egg అయితే బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న chicken కూడా యాడ్ చేసుకోవాలండి. దీన్ని బాగా మిక్స్ చేసుకుని తర్వాత టేస్ట్ తగినంత కారం పొడి, ధనియాల పొడి, అలాగే నేనైతే ఇలా పెప్పర్ పొడి ఉంటే యాడ్ చేసుకున్నానండి. మీరు ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదండి. పెప్పర్ వేసుకున్నందుకు నేనైతే కారం పొడి తక్కువగా యాడ్ చేసుకున్నాను. అలాగే chicken మసాలా ఉంటే గిన హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోనండి. నేనైతే ఎక్కువ మసాలాలు యాడ్ చేసుకోలేదండి. సో చూస్తున్నారు కదా, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత నేనైతే ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని అయితే కనుక ఇందులోకి వేసుకున్నానండి. ఇలా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి, బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, అలాగా మిక్స్ చేసుకోండి. మీతో సోయా సాస్ ఉంటే యాడ్ చేసుకోనండి. సోయా సాస్ యాడ్ చేసిన టేస్ట్ బాగుంటుంది. సోయా సాస్ ఇలాంటివన్నీ హెల్త్కి మంచిది కాదనేసి నేనైతే యాడ్ చేసుకోలేదండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. Chicken egg fried rice taste అయితే చాలా బాగుంటుందండి. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.